ఫోన్ లాక్కోవడం వల్ల మీ పిల్లల్లో ఏకాగ్రత రాదు. వారి మనస్సు గాలి లాంటిది, చంచలమైనది. దాన్ని బలవంతంగా ఆపలేం. మరి దానికి పరిష్కారం ఏంటి? ఈ గీతా జయంతి నాడు శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన అద్భుతమైన ఏకాగ్రత రహస్యాన్ని మనం తెలుసుకుందాం. అదేమిటో మీకు తెలుసా? అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. దీని అర్థం ఏంటంటే, మనస్సును జయించడం కష్టమే, కానీ సరైన అభ్యాసం, ప్రాక్టీస్ ద్వారా అది సాధ్యమే. ఇదే మనం ఈ రోజుల్లో మిస్ అవుతున్నాం. నేను Sriramalakshmi, functional yoga and intuition trainer. ఈ పురాతన అభ్యాసాన్ని మోడర్న్ సైకాలజీతో జోడించి మీ పిల్లల కోసం ఒక ప్రత్యేకమైన ఫ్యూచర్ జీనియస్ ప్రోగ్రామ్ని డిజైన్ చేశాను. ఈ గీతా జయంతి నాడు మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఒక గొప్ప సంకల్పం తీసుకోండి. వారికి స్క్రీన్స్ కాదు, ఏకాగ్రతను బహుమతిగా ఇవ్వండి. మీరు మా ఉచితమైన వెబినార్ క్లాస్లో జాయిన్ అవ్వాలంటే బయోలో ఉన్న లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఇప్పుడే మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం రిజిస్టర్ చేసుకోండి. అలాగే మీరు గీత అని కామెంట్స్లో కామెంట్ చేయండి. నేను మీకు రిజిస్ట్రేషన్ లింక్ని సెండ్ చేస్తాను. నమస్తే, హ్యాపీ గీతా జయంతి.